Welcome back to our channel. నమస్తే ఆంటీ, మీ పేరు?
సుద్దపల్లి లలిత అమ్మ.
అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ కొలకలూరు నుండి.
కొలకలూరు నుంచి వచ్చారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో సదుపాయాలన్నీ బాగుంటున్నాయా? ఇక్కడ మీకు ఎట్లా ఉంది?
అన్నీ బాగానే ఉంటున్నాయి,
ఓకే, బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూసుకుంటున్నారు,
ఓకే అంటే ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం ఇబ్బంది లేదు, అంతా బాగానే చూసుకుంటున్నారు.
ఓకే అంటే ఓకే అంటే అప్- అంత పాత రోజుల్లోకి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా?
అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది నాన్న, ఇప్పుడే బాగా చూస్తున్నారు.
ఎందుకని అంటారు? అంటే ప్రభుత్వంలో మారుతూ ఉంటాయి కదా, దానివల్ల ఏమన్నా
ఇక అది తెలియదు కానీ ఇప్పుడు మాత్రం బాగానే చూస్తున్నారు.
మనకు వస్తున్నారు అంటారు. ఆ, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? అంటే నార్మల్గా
తెలియదయ్యా, ఎవరు వచ్చారని మరి నేనేం చెప్పేది నాకు తెలియదు.
అంటే మీరు మీకు అంటే మీకు ఎవరు ఎవరి వల్ల మంచి జరిగింది ఏంటి అనేది అదే చెప్పండి.
అదేనండి, ఏ ఊరు వల్ల చెప్తే నేను ఏం లేదు చెబుతున్నానుగా నేను, అది కూడా నేను ఎట్ట చెప్పేది, నువ్వు చెప్పు.
Welcome back to our channel. నమస్తే ఆంటీ, మీ పేరు?
సుద్దపల్లి లలిత అమ్మ.
అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ కొలకలూరు నుండి.
కొలకలూరు నుంచి వచ్చారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో సదుపాయాలన్నీ బాగుంటున్నాయా? ఇక్కడ మీకు ఎట్లా ఉంది?
అన్నీ బాగానే ఉంటున్నాయి,
ఓకే, బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూసుకుంటున్నారు,
ఓకే అంటే ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం ఇబ్బంది లేదు, అంతా బాగానే చూసుకుంటున్నారు.
ఓకే అంటే ఓకే అంటే అప్- అంత పాత రోజుల్లోకి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా?
అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉంది నాన్న, ఇప్పుడే బాగా చూస్తున్నారు.
ఎందుకని అంటారు? అంటే ప్రభుత్వంలో మారుతూ ఉంటాయి కదా, దానివల్ల ఏమన్నా
ఇక అది తెలియదు కానీ ఇప్పుడు మాత్రం బాగానే చూస్తున్నారు.
మనకు వస్తున్నారు అంటారు. ఆ, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? అంటే నార్మల్గా
తెలియదయ్యా, ఎవరు వచ్చారని మరి నేనేం చెప్పేది నాకు తెలియదు.
అంటే మీరు మీకు అంటే మీకు ఎవరు ఎవరి వల్ల మంచి జరిగింది ఏంటి అనేది అదే చెప్పండి.
అదేనండి, ఏ ఊరు వల్ల చెప్తే నేను ఏం లేదు చెబుతున్నానుగా నేను, అది కూడా నేను ఎట్ట చెప్పేది, నువ్వు చెప్పు.